ఆ వారం కొన్ని చిన్న సినిమాలు రావచ్చు.
సార్
వాళ్ళకి ఇలాంటి సినిమాలు రిలీజ్ చేయడం వల్ల కొంచెం
సార్ అయితే తనకి కంటిన్యూగా వచ్చింది ఉమెన్స్ డే కూడా కదా సార్.
అట్లా కాదమ్మా. ప్రే ప్రేక్ష ప్రేక్షకులు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మహిళల సినిమాలో రెండు వస్తున్నాయి, మీరు దాన్ని తొక్కేస్తున్నారు అనుకోవచ్చా?
ఉమ్, నీకు కావాల్సింది అదిగా హెడ్లైను. ఇప్పుడు ప్రేక్షకులు కోరుకుంటేనే కదా పది థియేటర్లు ఫుల్ అయ్యాయి. ఎందుకు ఫుల్ అయ్యాయి?
కానీ ఆ- ఆ-
అడ్వాన్స్ బుకింగ్గా ఈరోజు పది థియేటర్లు ఫుల్ అయ్యాయంటే ఎందుకు? ప్రేక్షకులు కోరుకునేది మనం ఇవ్వాలి కానీ ప్రేక్షకులు కోరుకుంది మనం ఎంత పెద్ద సినిమా ఇచ్చినా వాళ్ళకి నచ్చలేదనుకో బాయ్ బాయ్ చెప్తున్నారు మార్నింగ్ షోకే. దానికి తోడు మీ సోషల్ మీడియా ట్రోలింగు మామూలుగా ఉందా? నాశనం చేసే వరకు వదిలిపెట్టట్లేదు.
వ్యవస్థ అలా క్రియేట్ అయ్యింది.
సో వ్యవస్థ అలా ఉంది, మనం ఎవరిని అనలేము. సో ప్రేక్షకులు రెడీగా ఉన్నప్పుడు మనం ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తామంటే మీరు ఎంజాయ్ చేయొద్దు, మీరు ఈ సినిమా చూడండి అంటే చూస్తారా? ఖాళీగా ఇంట్లో కూర్చుంటారు, చూడరు,
అంటే ఇప్పుడు ఈ సినిమా రాకపోతే ఆ సినిమాలకి వెళ్తారేమో కదా సార్.
రా వెళ్ళరు వెళ్ళరు.